నమస్కారం, బిఎస్ నైన్ టీవీకి స్వాగతం. కల్లూరు అర్బన్ పరిధి ముప్పై రెండవ వార్డు ముజాఫర్ నగర్ శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆలయంలో అమావాస్య పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, అన్నదానం కార్యక్రమం చేపట్టినట్లు ఆలయ కమిటీ చైర్మన్ వి ఆంజనేయులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వి ఆంజనేయులు మాట్లాడుతూ కమిటీ బృందం V Vijay Kumar, M Mohan, V Chandra, V Narasimhulu, V Krishna, T నాగిరెడ్డిలతో కలిసి ఆలయంలో దాతల సహకారంతో ప్రతి నెల అమావాస్య, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి పర్వదినాలలో ప్రత్యేక పూజలు, అన్నదానం కార్యక్రమం జరుపుతున్నట్లు చెప్పారు. అదేవిధంగా ఈ అమావాస్య నందు ఆలయ పూజారి గూడారం
నల్లబోతుల పిక్కిలి గోత్రం కలిగిన దాతలు బి రామన్న, రామాంజనేయులు, మస్తాన్ల కుటుంబ సభ్యులు అంజనమ్మ, మహాలక్ష్మి, అనూష, అఖిల్ కుమార్, ప్రియాంక, మోక్షాల ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఆలయంలో జరుపుతున్న ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలు, ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ భజన భక్త బృందం, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
స్వామి బయట ఉన్న స్వామి లోపల రావాలి. ఆర్తిస్తున్నాడయ్యా, లోపలికి రండి, అట్లా లోపల రండి స్వామి రావాలి. బయట ఉన్న వాళ్ళంతా రావాలి, ఆరతి తీసుకోవాలి ప్రతి ఒక్కరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పది నిమిషాలు క్యూ సిస్టమ్ పాటించాలి, తొందరపడకూడదు. జరుగుతుంది రెండు గంటల వరకు, ఒంటి గంట ఉంది, రెండు గంటల వరకు ఏమి ఇబ్బంది లేదు. అక్కడ ఇచ్చినారు, లోపల ఇచ్చినారు. ఎక్కడ తీస్తామా?